హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to m&t Sarees from Latha Collections అండి. నేను మీ లత అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? సో చాలా మందికి తెలుసు ఈరోజు 120 కౌంట్ అని చెప్పి 120 కౌంట్ శారీస్ అని వెయిట్ చేస్తున్నారు. మెసేజ్ కూడా చేశారు, ఎన్ని గంటలకు అప్లోడ్ చేస్తున్నారు మేడం అనేసి. ఒక శారీ అయితే తీసేసుకుంటాం, నేను చూపించిన షార్ట్లో శారీ తీసేసుకుంటాం, ఇప్పుడే పే చేసేస్తామని కూడా అన్నారు. సో చాలా డిజైన్స్ అని చూడండి అని చెప్పానండి. డిజైన్స్ నిజంగానే చాలా ఉన్నాయి, ఫాస్ట్గా చూపించేస్తాను. ఓకేనండి. ఫస్ట్ శారీ అండి, black and white combination, pure black white మీద బ్లాక్ కలర్ అండ్ ఈ మస్టర్డ్ కలర్ అంటే మెంతి కలర్లో డిజైన్ చేసామండి. దీని స్పెషాలిటీ దగ్గర చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ ఈ పీకాక్కి వైట్లో డిజైన్ చేసామండి. మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. వైట్లో ఇదిగో ఇలా వైట్లో డిజైన్ చేసాము. చాలా చాలా బాగా వచ్చింది సెల్ఫ్ డిజైన్లో శారీ. చాలా సింపుల్గా డాట్స్ మీద నెక్స్ట్ వచ్చేసి పీకాక్ డిజైన్ చేసామండి. చాలా సింపుల్గా, చాలా నీట్గా, చాలా అంటే చాలా చాలా బాగుంది. ఓకే, శారీ అంతా ఎలా ఉంటుంది. నాకు బ్లౌజ్ కుట్టే అమ్మాయి నెక్స్ట్ ఎక్కడండి, వారణాసి, కాశీ అండ్ అయోధ్య టూర్ వెళ్ళింది. సో బ్లౌజ్ కుట్టేవాళ్ళు లేక నేను డ్రెస్ మీద చూపించేస్తున్నాను. ఓకేనండి, ఇది వచ్చి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లాక్ మీద వైట్ డాట్స్ ఇచ్చామండి. ఫుల్ డిజైన్ ఇచ్చేసాం. చాలా చాలా బాగుందండి. కొత్త డిజైన్, న్యూ డిజైన్ అండి ఇది. ఫస్ట్ చేయడం, మీ ముందుకు తీసుకురావడం. భలే ఉంది శారీ మాత్రం. వైట్ ఇష్టపడే వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఓకేనండి. నెక్స్ట్ శారీ అండి, బ్లాక్ వద్దనుకున్న వాళ్ళ కోసం పింక్ అనమాట. సేమ్ అదే డిజైను పింక్ మీద చేసాం. వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో. ఇదిగోండి, ఈ పీకాక్ మీకు ఇలా చూపిస్తే నీట్గా అర్థమవుతుంది సెల్ఫ్ డిజైన్లో. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది బ్లౌజ్. కాంట్రాస్ట్ బ్లౌజ్ మీద వైట్ డాట్స్ ఇచ్చేసాం. భలే ఉంది శారీస్. బ్లౌజ్ చాలా హైలైట్ అయిపోయిందండి శారీకి. 1350 ఫ్రీ షిప్పింగ్ అండి. తర్వాత వచ్చేసి ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఆల్రెడీ చేసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చి శారీస్ ఎంత బాగున్నాయి అనే విషయం కూడా నాకు కూడా క్లారిటీ ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి white and orange colour combination అండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది blouse. 3 colours, white, pink, orange, మూడు మూడు అండి. దేనికి దానికి సూపర్గా ఉన్నాయి. నెక్స్ట్ శారీ అండి, ఇది వచ్చేసి లైట్ ఎల్లోకి కింద పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాం. శారీ అంతా ఇలా ఉంటుందండి, మీకు కనిపిస్తుంది కదా క్లియర్గా. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్. 1350కి శారీకి మీకు ఇంత మంచి డిజైన్స్ మన లతా కలెక్షన్స్లో తప్ప ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఎక్కడా దొరకవు. అదే మన లతా కలెక్షన్ స్పెషాలిటీ అనమాట. నెక్స్ట్ కలర్ అండి, ఇది మీకు ఈ శారీయే బుక్ చేసేసుకుంటామన్నారు చాలామంది. సో బ్రౌన్ కలర్కి రాణి పింక్ అండ్ గచ్చా గ్రీన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాం. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా న్యూ డిజైన్స్ తీసుకున్నాము. ఇది వచ్చేసి బ్లౌజ్.
నెక్స్ట్ శారీ అండి. చాలా శారీస్ ఉన్నాయండి. అంటే మీకు నియర్లీ 200 శారీస్ తీసుకొచ్చేసాను. డిజైన్స్ ఎక్కువ, ఎవరికి కావాలంటే వాళ్ళు పర్చేస్ చేసుకోండి. ఇది వచ్చేసి మ్యాంగో ఎల్లోకి pink and green colour combination. దీన్ని మస్టర్డ్ కొంచెం షేడ్ మారుతుంది మస్టర్డ్ అయితే. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. ఉంది ఉంది తీసే. నెక్స్ట్ శారీ అండి. ఇది వచ్చేసి మెంతి కలర్కి కొంచెం బ్రౌన్ షేడ్లో కొంచెం టచ్ ఇచ్చామండి శారీ. దానికి వచ్చేసి సంపంగి కలర్ కాంబినేషన్. చీర అద్దరిపోయిందండి. శారీ చాలా చాలా బాగుంది. కొత్త డిజైన్, బటర్ఫ్లై డిజైన్ ఇది. ఇదిగోండి శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కొత్త డిజైన్. పళ్ళుస్ అన్ని మార్చేసామండి, పాతవి లేవు, కొత్తవి. ఇది వచ్చేసి బ్లౌజ్. 1350 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ శారీ అండి. దీన్నే మనం బ్లాక్లో వేరేలా చేసాం పోయినసారి. ఈసారి కలర్ కాంబినేషన్ మార్చి ఈ కలర్ కూడా చాలా బాగా వచ్చింది. మస్టర్డ్ అండ్ మెజంతా తీసుకున్నాం. కింద బార్డర్ కలరు, బాడీ కలర్ వచ్చి బ్లాక్ తీసుకున్నామండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఓకేనండి. నెక్స్ట్ శారీ అండి, maroon and brown colour combination. మేము వచ్చేసి ఈ డిజైన్ చిడియా అంటామండి, చిడియా డిజైన్ అంటాం దీన్ని. హాఫ్ బార్డర్ వచ్చేసి పైన వచ్చేసి చిన్న బుటీలు, నెక్స్ట్ డాట్స్ వస్తాయి అన్నమాట. చిడియా. ఇది వచ్చేసి ఈ శారీ అంతా ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్. మీరు బ్లౌజ్కి లైనింగ్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు, మంచి క్వాలిటీ బ్లౌజ్ ఇచ్చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి గ్లాస్ గ్రీన్కి అండి, గ్లాస్ రామా గ్రీన్ అండి. రామా గ్రీన్కి magenta and violet colour combination. Sari అంతా ఫుల్ డిజైన్ ఇలా వస్తుంది. కాంబినేషన్స్ ఏనండి, శారీ కాంబినేషన్స్ వల్లే శారీకి లుక్ అనేది, డిజైన్ కొంచెం అటు ఇటుగా ఉన్న కాంబినేషన్స్ వల్ల శారీ లుక్ మారిపోతుంది. మెయిన్ ఏంటంటే లాస్ట్ వీడియోకి ఈ వీడియోకి నేను డిజైన్స్ కంప్లీట్గా మార్చేస్తాను. అంటే మళ్ళా తీసుకోవాలనుకునే వాళ్ళు ఆ సేమ్ శారీసే కదా అని డిసప్పాయింట్ అవ్వకుండా కొత్త శారీస్ తీసుకోవాలి అని ఎలా ఆలోచించాలని నేను నా ఆలోచన అలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఈ శారీ త్రిబుల్ కలర్ కాంబినేషన్స్ ఎక్కువ తీసుకొచ్చాను. నెక్స్ట్ శారీ అండి, ప్యారెట్ గ్రీన్కి బ్లాక్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి పల్లకిలో పెళ్లి కూతురు డిజైన్. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు అండి. మీకు శారీ మొత్తం ఇలా ఉంటుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, contrast black blouse. Okay, 1350 free shipping అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఆల్రెడీ చేసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి అండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మెరూన్కి mustard and green colour combination అండి. ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ ఇది, మీకు తెలిసిందే, పట్టు చీరల్లో అన్ని శారీస్లో ఉంటుంది ఈ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి శారీ అంతా ఎలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది కూడా పల్లకిలో పెళ్లి కూతురు డిజైన్, సేమ్ అలాంటి డిజైనే. నెక్స్ట్ శారీ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మెహందీ గ్రీన్ అంటారు. ఇది మెహందీ గ్రీన్ కూడా కాదులేండి, కనకాంబరం కలర్ కాంబినేషన్కి. మేము వచ్చేసి దీన్ని మనోహర అంటాం, మనోహర గ్రీన్ అంటాం మేము మా కలర్ లాంగ్వేజ్లో. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది బ్లౌజ్. ఏ శారీ తీసుకోవాలని కన్ఫ్యూజ్ అవ్వద్దు, అన్ని డిజైన్స్ తీసుకొచ్చేసాను. ఇది రీస్టాక్ అండి, చాలామంది అడిగారు white and grey colour combination. ఇది రీస్టాక్. నేను రీస్టాక్ అని మీకు చెప్పేస్తాను ఫస్ట్గా. నెక్స్ట్ వచ్చి మన ఎంఎన్టీ లోగో అండి, ఈ మధ్య చూపించట్లేదు నేను, ఓకేనా. ఇది వచ్చేసి బ్లౌజ్, 1350 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ శారీ అండి, కనకాంబరం అంటారు, పీచ్ అంటారు. దీనికి వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాం. సింపుల్ డిజైన్ అండి, సింపుల్గాను ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది శారీ అంతా. చాలా బాగుంది కదా శారీ, చాలా చాలా బాగుంది. మిస్ అయిపోయానండి ఈరోజు శారీ కట్టుకోవడం మిస్ అయిపోయా బ్లౌజ్ లేక నేను. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు డిజైన్ చూడండి, చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి బ్లౌజ్ కాంట్రాస్ట్. నెక్స్ట్ శారీ అండి, టమోటా పింక్కి peacock green, peacock blue colour కాంబినేషన్లో శారీ. శారీ ఇలా ఉంటుంది. ఇది కలంకారీ బ్లౌజ్, కలంకారీ డిజైన్ అండి ఇది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, గచ్చ గ్రీన్కి టమోటా పింక్ కలర్ కాంబినేషన్లో ఇది కూడా అదిరిపోయింది శారీ వేసుకుంటే ఇలా. ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు, ఇది బ్లౌజ్. ఓకే అండి, 1350 ఫ్రీ షిప్పింగ్ అండి. మనం వచ్చేసి లాస్ట్ ఎంఎన్టీలో ఈ డిజైన్ చేసాం. 120లో కూడా చాలామంది అడిగారు. అసలు పెట్టిన అరగంటకి ఎలా అయిపోయాయో ఈ డిజైన్ అలా అయిపోయిందండి ఎంఎన్టీలో, లాస్ట్ టైం ఎంఎన్టీలో. ఇది మళ్ళీ నేను వచ్చేసి I mean 120లో చేయించాను, సేమ్ డిజైన్ అండి. ఈ వైట్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్లో షిబోరి కట్టించి, షిబోరి చేసాము, డై చేసి దాని మీద ప్రింటింగ్. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్. అప్పుడు మిస్ అయిన వాళ్ళు ఇప్పుడు తీసుకోండి.
ఓకేనండి. రిపీటెడ్గా చాలామంది అడుగుతారు కదా, ఆ డిజైన్స్ మాత్రమే ఒక 3-4 డిజైన్స్ మాత్రం చేపిస్తాను. ఇది కూడా అండి, లాస్ట్ టైం 120లో చేయించాము. ఇది సేమ్ ఈ డిజైన్ ఎన్ని చీరలు అమ్మానో నాకే గుర్తులేదు. తర్వాత వచ్చేసి ఇది మళ్ళీ 120లో మళ్ళీ చేయించానండి. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే తీసుకోండి. ఇది వచ్చి పళ్ళు, ఇది బ్లౌజు. మీకు శారీ అంతా ఇలా డిజైన్ ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ ఏంటంటే ఇదే వీటి మీదే నేనేం చేశానంటే బాతిక్ అండి, షిబోరి గట్టి మీకు ఆర్ట్ బాతిక్ మీద వేయించాను. ఇలాంటి కాంబినేషన్స్ 120 మీద అడిగారు. ఒక త్రీ డిజైన్స్ చేయించాను. ఎవరికైనా కావాలంటే మాత్రం ఫాస్ట్గా పర్చేస్ చేసుకోండి. ఇవి మాత్రం లిమిటెడ్గా ఉన్నాయి. అవైతే ఒక్కొక్కటి 10 సారీస్ పైనే ఉన్నాయి, ఇవి మాత్రం లిమిటెడ్గా ఉన్నాయి. వైట్ అండ్ లెమన్ ఎల్లో మీద షిబోరి డై చేసాము. దాని మీద వచ్చేసి చాక్లెట్ కలర్లో ప్రింటింగ్ అండి. ఇది చాక్లెట్ అండి, బ్లాక్ కాదు. ఇది వచ్చి పళ్ళు, ఇది బ్లౌజ్. సో ఇందులోనే ప్రింటింగ్ చేస్తే ఎలా ఉంటుంది అనేసి ప్రింటింగ్ కూడా చేయించానండి. సేమ్ అదే, సేమ్ ఇదే. ఇది వచ్చేసి ప్లెయిన్ అండ్ ఇది ప్రింటింగ్. ఈ శారీ కాస్ట్ మాత్రం 1450 అండి. బాతిక్ కదా, కొంచెం ఏమంటారు దాన్ని, ప్రొడక్షన్ కొంచెం లేట్ అవుతుంది. ఇది మాత్రం 1450, అది 1350 అండి. అది మీరు పర్చేస్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. ఓకేనా. నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ కూడా ఆర్ట్ బాతిక్లో అంటే సూపర్ నెట్లో వేసినప్పుడు ఈ కాంబినేషన్ కూడా భలే అయిపోయింది. చాలామంది 120లో అడిగారు, వాళ్ళ కోసం చేశానండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. నెక్స్ట్ శారీ అండి, biscuit and parrot green colour combination. కింద వచ్చేసి మెరూన్ కలరు బార్డర్ అండి. శారీ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్. చూసారా, మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి నేను ఇన్ని డిజైన్స్ ఇంత క్వాంటిటీలో మీకు తీసుకొచ్చేస్తున్నాను. మళ్ళీ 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 రిపీటెడ్గా అవే తేకుండా మళ్ళీ మళ్ళీ మార్చేస్తూ ఉంటాను. ఇలాగే చేస్తుంటాను. మీకోసం బాగా కష్టపడతాను. మీరు కూడా బాగా పర్చేస్ చేసుకుని హ్యాపీగా ఉండండి. ఓకే అండి. మిస్ అయ్యాను మళ్ళీ అసలు ఫీల్ అవ్వద్దండి. మళ్ళీ రిపీటెడ్గా అడిగే వాటిని నేను రీస్టాక్ చేస్తాను, నో ప్రాబ్లం అండి. క్వాంటిటీ ఎక్కువ తీసుకొచ్చాను కాబట్టి ఫాస్ట్గా పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.